ఎంకిపెల్లి సుబ్బిచావుకొచ్చినట్లుగా ఉంది వ్యవహారం. ఉక్రెయిన్ మీద యుద్ధాన్ని ముగించకపోతే రష్యా మీద టారిఫ్ల మోత మోగుతుందని హెచ్చరించారు ట్రంప్. అయితే అమెరికా బెదిరింపులను అస్సలు పట్టించుకోవడం లేదు. రష్యా నుంచి చమురు కొంటే ఐదు వందల శాతం సుంకాలు విధిస్తామని భారత్ను హెచ్చరిస్తోంది అమెరికా. అటు అగ్రరాజ్యానికి వంతపాడుతూ ఇండియా మీద వంద శాతం సుంకాలు వేస్తామని బెదిరిస్తోంది నాటో కూటమి. అయితే రష్యా నుంచి తక్కువ ధరకు చమురు కొనుగోలు చేయడాన్ని సమర్థించుకుంటోంది మన దేశం. దీని ద్వారా ప్రపంచ చమురు మార్కెట్కు ఎంతగానో మేలు జరుగుతోందని వివరణ ఇస్తోంది.
గత మూడేళ్లుగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం భీకరంగా కొనసాగుతోంది. ఈ యుద్ధం కారణంగా ఇప్పటికే ఇరువైపులా అపార నష్టం జరిగింది. అయినప్పటికీ యుద్ధం కొనసాగించడానికే మొగ్గు చూపుతోంది రష్యా. ఉక్రెయిన్ నగరాలు, పట్టణాల మీద రష్యా భీకరంగా దాడులు కొనసాగిస్తుండగా అమెరికా, పశ్చిమ దేశాలు అందిస్తున్న సాయంతో ధీటుగా తిప్పికొడుతోంది ఉక్రెయిన్. యుద్ధాన్ని నివారించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు ఏమాత్రం ఫలించటం లేదు. తాను ఎన్ని ప్రయత్నాలు చేసినా రష్యా ఉక్రెయిన్ల మధ్య కాల్పుల ఒప్పందం విరమణ ముందుకు సాగకపోవడంపై ట్రంప్ అసంతృప్తికి గురయ్యారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఫోన్లో ఎన్నిమార్లు చర్చించినా లాభం లేకుండా పోయింది. పుతిన్ పగలు తీయగా మాట్లాడతారు, రాత్రి ఉక్రెయిన్ మీద విరుచుకుపడతారు అని వాపోయారు ట్రంప్. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని తీవ్రంగా పరిగణిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వారి మధ్య యుద్ధాన్ని ఆపేందుకు మరో అడుగు ముందుకేశారు. ఈ క్రమంలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్కు వార్నింగ్ ఇచ్చారు ట్రంప్. ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపకపోతే రష్యా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్కు యాభై రోజుల సమయం ఇస్తున్నా ఆలోపు యుద్ధాన్ని ఆపకపోతే మాత్రం సుంకాల పరంగా రష్యా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. టారిఫ్ల అమలు ఎలా ఉంటుందనే వివరాలు మాత్రం చెప్పలేదు. అయితే అమెరికా హెచ్చరికలను తేలికగా తీసుకుంది రష్యా. యుద్ధాన్ని ముగించేందుకు యాభై రోజుల్లోపు ఒప్పందం కుదుర్చుకోకపోతే పెద్ద ఎత్తున టారిఫ్లు విధిస్తానంటూ ట్రంప్ చేసిన హెచ్చరికలను రష్యా కొట్టిపారేసింది. అదనపు ఆంక్షలను ఎదుర్కొనేందుకు తాము సన్నద్ధంగా ఉన్నట్లు వెల్లడించింది. ట్రంప్ సుంకాలు వేస్తానన్నారు కదా, అది కూడా వంద శాతం దాటి సుంకాలన్నారు. వేనియండి, మేం భరిస్తాం, ఈ రకమైన బెదిరింపులు మమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి అంటూ రష్యా విదేశాంగ శాఖ మంత్రి సెర్గెయ్ లావ్రోవ్ బదులిచ్చారు. రష్యాపై ఇప్పటికే పెద్ద ఎత్తున ఆంక్షలు అమల్లో ఉన్నాయి. వాటిని మేం సమర్థంగా ఎదుర్కొంటున్నాం. కొత్త వాటిని ధీటుగా ఎదుర్కొంటామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అని లావ్రోవ్ ధీమా వ్యక్తం చేశారు. ఉక్రెయిన్ యుద్ధం పరిష్కారానికి యాభై రోజుల సమయం ఇవ్వటం వెనుక ట్రంప్ ఆంతర్యాన్ని తెలుసుకోవాలని ఉందన్నారు. గతంలోనూ ఇరవై నాలుగు గంటలు, వంద రోజులు ఇలా గడువులు ఇచ్చారని గుర్తు చేశారు. మరోవైపు యుద్ధం విషయంలో ట్రంప్ విధానం మారే అవకాశం ఉందన్న ఊహాగానాల నేపథ్యంలో ఆయన ప్రత్యేక దూతగా విశ్రాంత lieutenant general Keith Kellogg Ukraine అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. తమ గగనతల వ్యవస్థల్ని బలోపేతం చేయటం, సంయుక్త ఆయుధాల ఉత్పత్తి, అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలు, రష్యాపై అంతర్జాతీయ ఆంక్షల్ని మరింత కఠినతరం చేయటానికి ఉన్న అవకాశాలు వంటి వాటిపై ఫలప్రదంగా చర్చ సాగినట్లు జెలెన్స్కీ వెల్లడించారు.
ఇదిలా ఉంటే రష్యాతో వ్యాపారాన్ని కొనసాగిస్తే భారత్ సహా ఇతర దేశాలపై ఐదు వందల శాతం సుంకాలను విధిస్తామని అమెరికా హెచ్చరిస్తోంది. చైనా, భారత్, బ్రెజిల్ ఇతర దేశాలు రష్యా నుంచి చౌకగా చమురు, గ్యాస్ కొనుగోలు చేస్తున్నాయని, ఈ దేశాలు యుద్ధ పరిస్థితుల్ని ఆసరాగా చేసుకుంటున్నాయని ఆరోపించింది. రష్యాకు సహాయం చేసే దేశాలపై ఐదు వందల శాతం వరకు సుంకాలు విధించాలి. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించడానికి అంతిమ అవకాశం చైనా, భారత్, బ్రెజిల్ వంటి దేశాలపై సుంకాలు విధించటమే. రాబోయే యాభై రోజుల్లో శాంతి ఒప్పందం కుదరకపోతే రష్యాపై వంద శాతం సుంకాలను అమలు చేయాలనే అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయాన్ని గౌరవిస్తున్నాం. వీటి లక్ష్యం పుతిన్ శాంతి ఒప్పందానికి వచ్చేలా చేయటమే అని సెనేటర్లు లిండ్సీ గ్రహాం, రిచర్డ్ బ్లూమెంటల్ స్పష్టం చేశారు. అటు నాటో కూటమి సెక్రటరీ జనరల్ మార్క్ రుట్టే కూడా భారత్ని హెచ్చరిస్తున్నారు. రష్యాతో వాణిజ్యం కొనసాగిస్తూ అక్కడే చమురు, గ్యాస్ కొనుగోలు చేస్తే తాము వంద శాతం ద్వితీయ ఆంక్షలు విధిస్తామని తెలిపారు. బ్రెజిల్, చైనా, భారత్లు ఇకపై రష్యాతో వ్యాపారం కొనసాగిస్తే భారీ ఆంక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుందని NATO secretary general Mark Rutte హెచ్చరించారు. ఉక్రెయిన్కు నూతన ఆయుధాలు సమకూర్చడంతో పాటు రష్యాతో వ్యాపారం చేసే దేశాలపై కఠినమైన సుంకాలు విధిస్తామని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చేసిన నేపథ్యంలో మార్క్ రుట్టే ఈ విధంగా వ్యాఖ్యానించారు. దీనికి తోడు శాంతి చర్చల్లో పాల్గొనేలా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై ఒత్తిడి తీసుకురావాలని ఆయన పిలుపునిచ్చారు. మరోవైపు రష్యాకు సహాయం చేస్తున్న దేశాలపై ఐదు వందల శాతం వరకు సుంకాల బిల్లును అమెరికా సెనేటర్లు వెనక్కి తీసుకున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. దీంతో ఆంక్షలు విధిస్తే భారత్పై తీవ్ర ప్రభావం పడే అవకాశాలున్నాయి. చైనా, భారత్, టర్కీలు రష్యా నుంచి ముడి చమురును కొనుగోలు చేసే దేశాల్లో టాప్లో ఉన్నాయని పలు రిపోర్టులు చెప్తున్నాయి. ఒకవేళ అధ్యక్షుడు ట్రంప్ ఆంక్షలు విధిస్తే ఈ దేశాలు తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ చర్య ఇంధన సరఫరాలకు అంతరాయం కలిగిస్తుంది. అలాగే ఇప్పటికే అస్థిరంగా ఉన్న ఇంధన ధరలు మరింత భారమయ్యే అవకాశాలున్నాయని విశ్లేషకులు అంటున్నారు. ఉక్రెయిన్పై యుద్ధం సాగిస్తున్న రష్యాపై పశ్చిమ దేశాలు ఎన్నో ఆంక్షలు విధించాయి. అయినప్పటికీ మాస్కో నుంచి భారత్ చమురు కొనుగోలు చేయటంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. అయితే దీనిపై భారత్ ఎప్పటికప్పుడు వివరణ ఇస్తూనే ఉంది. తాజాగా కేంద్ర పెట్రోలియం సహజ వాయు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి దీనిపై మరోసారి స్పందించారు. రష్యా నుంచి చమురు కొని తాము ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు మేలు చేశామన్నారు. లేదంటే అంతర్జాతీయ మార్కెట్లో ధరలు ఆకాశానంటేవని తెలిపారు. రష్యా చమురును ఎన్నడూ ఆంక్షల పరిధిలోకి తీసుకురాలేదు. కేవలం దాని ధరపై మాత్రమే పరిమితి విధించారు. ప్రపంచ చమురు సరఫరా గొలుసు ఎలా ఉంటుందన్న వాస్తవం చాలామందికి తెలుసు. రష్యా నుంచి డిస్కౌంట్లో వచ్చిన చమురును భారత్ కొనుగోలు చేయటం వల్ల ప్రపంచ మార్కెట్లకు మేలే జరిగింది. లేదంటే చమురు ధరల మోత మోగేది అని వివరించారు. ఎనర్జీ మార్కెట్ను అర్థం చేసుకోలేని వారే ఇలాంటి అంశాలపై మాట్లాడతారని ఆయన దుయ్యబట్టారు. సాధారణంగా రష్యా రోజుకు తొమ్మిది బిలియన్ బ్యారెళ్ల చమురును ఉత్పత్తి చేస్తోంది. ప్రపంచంలోని అతిపెద్ద ముడి చమురు ఉత్పత్తిదారుల్లో మాస్కో ఒకటి. ఇక ప్రపంచవ్యాప్తంగా రోజుకు తొంభై ఏడు మిలియన్ బ్యారెళ్ల చమురు సరఫరా అవుతోంది. ఆంక్షల కారణంగా ఇందులో తొమ్మిది మిలియన్ బ్యారెళ్ల సరఫరా ఒక్కసారిగా ఆగిపోతే ప్రపంచ వినియోగంలో పది శాతం తగ్గిపోవాల్సి వస్తుంది.
అది అసాధ్యం. అప్పుడు సరఫరా తగ్గడంతో బ్యారెల్ చమురు ధర నూట ఇరవై నుంచి నూట ముప్పై డాలర్లకు పెరిగేది. అమెరికా అయినా ఇతర పశ్చిమ దేశాలైనా తమ ప్రయోజనాల గురించి ఆలోచిస్తాయి. కానీ భారత్ ఇతర దేశాల ప్రయోజనాలకు జరుగుతున్న నష్టాలను గురించి పట్టించుకోవు. ఇందులో భాగంగానే ఆంక్షలు విధిస్తామంటూ బెదిరిస్తున్నారు.